హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. రక్తం పట్టడానికి, ఎముకల బలానికి చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా ఈజీగా తినగలిగేలా, అలాగే ఆడపిల్లలకు ముఖ్యంగా ఎదిగిన ఆడపిల్లలకైతే రోజుకొక లడ్డు చొప్పున ఇచ్చారనుకోండి, చాలా అంటే చాలా హెల్దీ అయిన లడ్డూలండి ఇవి. అలాగే పొట్టను క్లీన్ చేయడానికి ఎన్నో అద్భుత ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ లడ్డూను చేయడం కోసం ఇక్కడ నేనైతే ఒక మట్టి పాత్రనైతే తీసుకున్నాను. మీ ఇంట్లో మీకు ఏ పాత్ర అవైలబుల్గా ఉంటే ఆ పాత్రనైతే తీసుకోండి. ఇక్కడ కిలోల ప్రకారం అయితే నేను ఈ గ్లాస్తో పా ఈ గ్లాస్ పావు కిలో అండి. ఈ గ్లాస్తో పావు కిలో దాకా నేనైతే రాగులను వేసాను. అడుగు మందంగా ఉండే పాత్రనైతే యూజ్ చేయండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వేగుతాయి రాగులైతే. మట్టి పాత్రలో రాగులు పోసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుతూ మీడియం టు సిమ్లో ఉంచుతూ అయితే ఎనిమిది నుంచి పది నిమిషాల వరకు అయితే మంట సిమ్లో ఉంచుకుంటూ కలుపుకుంటూ అయితే రాగులను అయితే చక్కగా వేయించుకోవాలి. ఇది చాలా లేట్ ప్రాసెస్ అండి. మంట సిమ్లో ఉంచే అయితే ఈ పని అయితే చేసుకోవాలి, లేకపోతే మాడిపోయే ఛాన్స్ అయితే ఉన్నాయి రాగులు. చూడండి, మనకప్పుడే ఒక మంచి స్మెల్ అనేది వస్తుంది రాగుల్లో నుంచి. ఇప్పుడు మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చక్కగా రాగులు అయితే వేగిపోయాయండి. ఈ రాగులను అయితే ఒక ప్లేట్లోకి తీసి అయితే చల్లబెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ అదే పాత్రలో అయితే మనం మినుములను అయితే వేసుకోవాలండి. సగం గ్లాస్ దాకా మినుములను అయితే వేసుకోవాలి. పావు గ్లాస్ దాకా రాగులను వేసుకున్నాను, ఒక గ్లాస్ దాకా రాగులను వేసుకున్నాను. అలాగే సగం గ్లాస్ దాకా మినుములను అయితే వేసుకున్నానండి. మినుములను కూడా మంట సిమ్లో ఉంచుకొని అయితే వేయించుకోవాలండి. నా దగ్గర ఈ మినుములు అయితే ఉన్నాయండి. మీ దగ్గర పొట్టు ఉన్న మినుములు ఉంటే ఇంకా మంచిదండి, చాలా మంచిది. పొట్టు ఉన్న మినుములు అయితే పొట్టును క్లీన్ చేయడానికి అయితే చాలా మంచిగా ఉపయోగపడతాయండి. చూడండి, చక్కగా ఇలా వేగిపోవాలి. నాకైతే ఇక్కడ చక్కగా వేగిపోయి వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ నాకు రాగులు అలాగే మినుములు పూర్తిగా అయితే చల్లగా అయిపోయాయండి. ఇవి పూర్తిగా చల్లగా కానివ్వాలి. ఇలా మొత్తం అంతా చక్కగా చల్లగా అయిన వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మనమైతే మిక్సీ వేసుకుందాం. ముందుగా నేనైతే మినుములనైతే మిక్సీ వేసుకుంటున్నానండి. మినపప్పునైతే మిక్సీ వేసుకుంటున్నాను. ఇవి త్వరగా అయితే మెత్తగా అయిపోతాయండి. రాగులు అయితే కొద్దిగా లేట్ ప్రాసెస్ అండి, తొందరగా అయితే మెత్తగా కావండి. చూడండి, ఇప్పుడు మొత్తం ఇలా అంత మెత్తగా కాకుండా అంత బరకగా కాకుండా ఇలా అయితే పట్టేసుకోవాలి. మనం ఏ క్వాంటిటీతో అయితే రాగులు మినపప్పు తీసుకు తీసుకుని ఉంటామో అదే గ్లాస్తో నేను ఒక గ్లాస్ దాకా మెత్తగా దంచిన బెల్లాన్ని అయితే వేసి అందులోకి ఒక గుప్పెడు రాగి పిండి అలాగే మినప్పిండి వేసి మెత్తగా మిక్సీ వేసుకున్నాను. ఇప్పుడు అంతా చక్కగా కలిసేలాగా కలుపుకున్నాను.
ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి మీ ఆప్షనల్ అండి. నెయ్యి ఎంత వేసుకుంటే అంత చక్కగా అయితే లడ్డూలు చాలా చక్కగా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. నెయ్యి కొంచెం ఎక్కువగానే పడుతుంది, అంత పిండి కదండి కాబట్టి నెయ్యి కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది పడుతుంది. ఈ లడ్డూల్లో నెయ్యి అలాగే మినపప్పు రాగులు అన్నీ హెల్దీ అయినవి వాడాం కాబట్టి ఆడపిల్లలకైతే చాలా చాలా మంచిదండి. ఏ వయసు వారికైనా చాలా మంచిదండి. చాలా హెల్దీ అయిన ఈ లడ్డూలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.